Hi friends, welcome to Sreemathi Kumari Telugu audio stories. గత భాగాల లింకుని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు రతిక్రీడ కాదు రాక్షస క్రీడ పార్ట్ 14. రేడియో కైలాస్ని చూస్తూ ఆమె గర్భానికి నువ్వా కారణం అని అన్నాడు. కైలాస్, చిచి, నేను అసలే కాను, ఆమెను టచ్ కూడా చేయలేదు అని కైలాస్ హారిక కళ్ళల్లోకి చూస్తూ అంటుంటే హారిక కోపంతో కైలాస్ను చూస్తూ రఘుపతి గారిని బాధగా చూస్తుంటే రఘుపతి గారు అక్కడ ఉన్న అమ్మలక్కల అందరినీ గద్దిస్తూ, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడటేమైనా, మేము హారికాని అత్తింటి వాళ్ళము అంటే ఆమె కడుపులో మా వారసుడు ఉన్నారు, నా పెద్ద కొడుకు భార్య అని రఘుపతి గట్టిగా చెప్తుంటే రేడియో, అబ్బబ్బబ్బా, మీరేది చెప్తే అదే అనేసి మీ ఇష్టానికి అంటున్నారు, మీ ఇంటి కోడలైతే మేము కూడా ఆనందిస్తాము, ఎందుకంటే రఘుపతి గారి వంశం వృద్ధి చెందుతుంది అని ఆశీర్వాదాలు కూడా ఇస్తాము, కానీ ఎలాగో మీ పెద్ద కొడుకు మీ ఇంటికి రాడు, మీతో ఉండడు అనేసి ఈ పిల్ల చేసిన తప్పులన్నీ కప్పిపుచ్చటానికి భలేగా మాట్లాడుతున్నారే అని దీరగించింది. హారిక మనసులో, బాబోయ్, నేనొకటి అనుకుంటే ఇక్కడ ఇంకోటి జరుగుతుందేంటి, అబార్షన్ చేయించుకుందాము అంటే వీలు కాలేదు, పిల్లలకి ఐడెంటిటీ అన్నా ఉంటుంది అని నేను పాకులాడుతుంటే వీళ్ళేంది నన్నే చెడుగా చూపిస్తున్నారు. ఇక సిబిఐ ఆఫీసర్గా నేను డీలు చేసిన ఏ కేసు కూడా తప్పు కాలేదు, ఈ అభి విషయంలో పొరపాటు జరిగిందా నిజమేనా ఏమీ అర్థం కాక చస్తున్నా. నా దొంగ మొగుడు ఇంతవరకు కూడా నేను అనుకున్నవాడు అతను అని బయటపడలేదు, నా గురించి తెలిసి ఆయన గారు నాటకాలు ఆడుతున్నాడా? ఏదేమైనా ఇప్పుడు వేసిన పద్మం వ్యూహంలో నా గెస్ కరెక్టే అయితే ఖచ్చితంగా పట్టుబడిపోతాడు అని ఆలోచిస్తుంది. అంతలోనే కారు అభిది సర్రన లోపలికి వచ్చింది. అభి స్టైల్గా దిగుతుంటే హారిక, బాబోయ్ నా రాక్షస మొగుడు వచ్చేశాడు, ఫస్ట్ టైం నా లైఫ్లో 2 years నుంచి చేస్తున్న ఆపరేషన్లో ఎక్కడా చిక్కకుండా వస్తున్నాడా, నేను అనుకున్న మనిషి ఇతను కాడా అనుకుంటూ ఏదేమైనా కానీ ఈయన గారితో బంధం కుటుంబం ఏర్పడింది, ఇక నా జాబుకు రిజైన్ చేసి మూసుకొని ఉండటం బెస్ట్ ఏమో, ఒకవేళ నేను అనుకునే మనిషి అభి అయితే. హారిక అస్సలే పిచ్చ కన్ఫ్యూజన్లో ఉంది. అంటే అభిని చూసిన అక్కడ అందరూ షాక్ అయ్యారు. రేడియో మౌత్ క్లోజ్ అయిపోయింది. రఘుపతి గారు, అదిగో నా పెద్ద కొడుకు, నా మొదటి వారసుడు, కళ్ళు లేని వాళ్ళు స్పెడ్స్ పెట్టుకొని మరీ చూడండి అన్నాడు. అభి కారులో నుంచి ఐపీఎస్ ఆఫీసర్ దిగి ఇద్దరు నవ్వుకుంటూ వస్తుంటే హారిక షాక్, నా స్మగ్లర్ మొగుడికి మా సారు తెలుసా, కొంపదీసి మా సారు అమ్ముడు పోలేదు కదా, చచ్చా అలాంటి వాడు కాదు, అతను కాదు అని అనుకుంటుంది. ఇద్దరు షూస్ విప్పేసి స్టేజ్ మీదకి వస్తూ అభి హారికకి కన్ను కొట్టాడు. హారిక ఉలిక్కిపడి పక్కన ఉన్న ఆఫీసర్ని చూసి తాను అతనికి కళ్ళతోనే విష్ చేసింది. అభి ఆఫీసర్తో నా ఫస్ట్ వైఫ్ సారిక అంటూ సారికాని చూపించి తర్వాత హారికాని చూపిస్తూ తిను నా సెకండ్ వైఫ్ అని పరిచయం చేస్తుంటే అతను కూడా ఏమీ తెలియని వాడిలా వాళ్ళని విష్ చేశాడు. పంతులు గారు అమ్మాయి భర్త చేయవలసిన కార్యక్రమాలు మిగిలినవి, అవి అయిపోతే ముత్తైదులు దీవించి వాయనాలు తీసుకుంటారు అనగానే అభి నేను రెడీ అని పసుపు కుంకుమ గంధం పూలు గాజులు నిండుగా అలంకరించి హారిక నుదుటిపై ముద్దు పెట్టి, నేను రానని కంగారు పడ్డావా, నీకోసమే అంటూ తన పాకెట్లో ఉన్న గోల్డ్ బ్యాంగిల్స్ తీస్తూ, ఈ టైంలో చేతి నిండుగా గాజులు ఉంటే కడుపులో పిల్లలు ఆ శబ్దానికి మా అమ్మ పక్కనే ఉంది అనుకుంటారట, అందుకే నువ్వు వేసుకుంటే మట్టి గాజుల్లో ఈ బ్యాంగిల్స్ కూడా ఉంటే సౌండ్ ఇంకా అందంగా వస్తుంది అంటూ కన్ను కొట్టి మరీ అటు ఒక అరడజను ఇటు ఒక అరడజను తొడిగాడు. ఇంకొక బాక్సు సారికాకిస్తూ, నువ్వెక్కువ బ్యాంగిల్స్ వేసుకోవు కానీ నా ప్రేమలో లోపం ఉండకూడదు కదా అంటూ సారికకు కూడా వేసి, నీకు ఇష్టం ఉంటే ఉంచుకో, లేకపోతే తర్వాత తీసేయి అన్నాడు. అలా అందరూ అక్షింతలేసి వాయనాలు తీసుకున్నాక భోజనాలకు వెళ్ళారు. అక్కడ తతంగం అంతా అయిపోయాక హారికని తీసుకుని ప్రవల్లిక శ్రీవర్య వెళ్ళారు. సారిక అక్కడే ఉండి అందరితో మాట్లాడుతుంది. హారిక తన అలంకరణ మొత్తం తీస్తూ ప్రవల్లికతో, నువ్వు కూడా భోజనం చెయ్యి, అఖిల్ ఫ్యామిలీ కూడా వచ్చింది కదా, నువ్వు ఇక్కడ ఉండకపోతే అక్కడ ఉండపోతే బాగుండదు అంటే ప్రవల్లిక వెళ్ళిపోయింది. శ్రీవర్య ఆ డోర్ వేసి హారిక దగ్గరికి వస్తే హారిక, ఏంటే మన సారు కూడా వచ్చాడు అన్నది. శ్రీవర్య, ఏమోనే నువ్వేదో పద్మవ్యూహం, అందులో ఈసారి అభి ఖచ్చితంగా చిక్కుతాడు అన్నావు. నువ్వేసిన పద్మవ్యూహంలో చాలామంది చిక్కారు కానీ అందులో అభి సారు లేడు. ప్లస్ అక్కడ గలాటాలో మన సార్ని ఎవరో కాల్చబోతుంటే నీ రాక్షస మొగుడే రక్షించాడట. అలా మీ ఆయన మన సార్ని తీసుకుని వచ్చాడు కానీ నువ్వు అనుకున్నట్టు ఏమీ జరగటం లేదు. నువ్వేదో చేద్దామంటే నువ్వేమో అభికి పెళ్ళానివయ్యావు, నన్నేమో కైలాస్కి పెళ్ళాన్ని చేస్తున్నావు. మనం సిబిఐ ఆఫీసర్లమయ్యి అని మనం అనుకోవటమే కానీ నువ్వు అన్నట్టు స్మగ్లింగ్కి చెక్కు పడ్డది కానీ ఆ స్మగ్లర్ ముఠాకి నీ మొగుడైతే లీడర్ కాదు. అయినా అభిసార్ని చూస్తుంటే నీకు స్మగ్లర్ అనిపిస్తుందా అని కోపంగా అంటుంది. హారిక ఆలోచిస్తూ, మిస్టేక్ చేశానంటావా అనగానే శ్రీవర్య, మిస్టేక్ చేయబట్టే గాడు నీకు పనిష్మెంట్ ఇచ్చాడు. చక్కగా స్మగ్లర్ అంటున్న వాడికి పెళ్ళానివి అయిపోయావు, వాడి పిల్లలకు తల్లివి అవుతున్నావు. అతను కాదు అని నీకు మనసుకు అనిపించబట్టే కదా ప్రేమలో కూడా పడిపోయావు అనగానే హారిక, అప్పుడే ఓటమిని ఒప్పుకోను. ఈ సిటీలో స్మగ్లింగ్ అయితే ఆగిపోయింది కదా, చూద్దాం. బాగా దొబ్బు తినే మనుషులు అంత తొందరగా అలవాటు మానుకోలేరు కదా, ఏదో ఒక చోట చిక్కుతారు అనగానే శ్రీవర్య, వాళ్ళు చిక్కటమేమో కానీ మనం ఈ ఫ్యామిలీలో చిక్కిపోతున్నాము, కూరుకుని కూడా పోతున్నాము. నీకోసం ఆ కైలాస్ జీవితంలోకి వెళ్ళటానికి సిద్ధపడ్డా కానీ వాడిని చూస్తుంటే వాడికి 24 అవర్స్ రొమాన్సే కావాలి అనిపిస్తుంది అని బేలగా అన్నది. హారిక, కొత్త మురిపెంగా అలానే ఉంటుందిలే, తర్వాత నీ ట్రీట్మెంట్కి ఒక బుద్ధిమంతుల్లా మారతాడు అంటుంటే తలుపు శబ్దం అయింది.
అభి హారిక కోసం ప్లేట్లో ఫుడ్ పట్టుకుని వచ్చాడు. శ్రీవర్య మీ మధ్యలో నేనెందుకు అంటూ వెళ్ళిపోయింది. అభి ప్లేట్ అక్కడ పెట్టి హారికని గట్టిగా హగ్ చేసుకుని, ఎంత ముద్దుగా ఉన్నావే ఈరోజు, కాంతంతో దిష్టి తీపించుకో, అందరి కళ్ళు నీ మీదే అని కొంచెం నీల్ డౌన్ అయ్యి పొట్ట మీద ముద్దులు పెడుతూ, నా చాంప్స్ ఏం చేస్తున్నారు, వాళ్ళకి ఆకలి అవుతుంది, త్వరగా తినవే అన్నాడు. హారిక అభి తెచ్చిన ప్లేటు తీసుకుని తింటూ, నీతో వచ్చిన అతను ఎవరు అని ఏమీ తెలియని దానిలా అడిగింది. అభి, అతనెవరో నాకు తెలియదు, ఐపీఎస్ అని మాత్రం తెలుసు. అది అతనిని నేను సేవ్ చేశాక అతను ఐడి చూపించాడు. అతనితో మాట్లాడటానికి టైం లేక ఇక్కడికి తీసుకుని వచ్చాను. ఇక్కడికి వచ్చాక తెలిసింది అతని పర్యవేక్షణలో సిబిఐ టీం వర్క్ చేస్తుందంట. ఈ సిటీలో స్మగ్లింగ్ బాగా జరుగుతుంది అని అతడు ఇక్కడ డ్యూటీ చేస్తున్నాడు అంట. ఇంతకంటే నాకైతే ఏమీ తెలియదు, నీకేమైనా తెలుసా అని కావాలని అడిగాడు. హారిక, ఇది బాగుంది, నాకేం తెలుసు, మీతో వస్తేనే ఎవరో అని అన్నాను అంటూ ఫుడ్ కంప్లీట్ చేసి ప్లేట్ కిచెన్లో పెట్టి బయటికి వచ్చింది. అప్పటికి అందరూ వెళ్ళిపోయారు. వసుమతి గారు చుట్టూ మహిళా మండలి వాళ్ళు కూర్చొని మాట్లాడుతున్నారు. హారిక ఇందాక రేడియో ఇష్టానికి మాట్లాడింది కదా, వెళ్ళి చెంప మీద ఒక్కటిచ్చింది. అందరూ షాక్గా హారికను చూస్తుంటే హారిక వేలు పెట్టి ఆమె ఫేస్కి చూపుతూ, నీకేదైనా ఫుల్గా డీటెయిల్స్ తెలిస్తే తెలిసినట్టు మాట్లాడు, నీకు తెలిసింది ఇంత అయితే దాన్ని ఇంత చేసి ఇష్టానికి మాట్లాడావనుకో బాగుండదు. అయినా కొంచెమైనా బ్రెయిన్ అనేది ఉండాలి కదా. ఈ రోజుల్లో ఎవడి కొంపను వాడు చక్కబెట్టుకోవటానికే టైం సరిపోదు, డబ్బులు సరిపోవు. అటువంటిది మా మామయ్య గారు దారిన పోయే వాళ్ళని తీసుకొచ్చి ఫంక్షన్ చేస్తూ డబ్బులు వృధా చేసుకోవటానికి ఆయనకేమన్నా పెళ్ళం పిల్లలు లేరనుకుంటున్నారా? అయినా మా అత్తగారి మెయింటెనెన్స్ రోజుకి ఎంతో తెలుసా? అలా ఆవిడ భరించాలి అంటే మా మామయ్య గారికి ఏమైనా పదవులు ఉన్నాయా? లేకపోతే మా మరిది గారి బిజినెస్ని టాప్ లెవెల్లో కూర్చోబెట్టి కోట్ల కోట్లు అర్జిస్తున్నాడు అనుకున్నారా అంటుంటే వసుమతి, ఏంటి నా ఇంటికి వచ్చి ఎక్కువ మాట్లాడుతున్నావు? అయినా నా కొడుకేంటి ఇప్పుడు బిజినెస్ ఫుల్ సక్సెస్ఫుల్ అయింది అన్నది. హారిక అత్తగారిని కొట్టకూడదని పక్కనే ఉన్న కైలాస్ చెంపని చెల్లుననిపించింది. నీది గాని గొప్పలు నువ్వు చెప్పుకోవటానికి నీకు సిగ్గు లేదేమో కానీ నువ్వు చేసే బిజినెస్ నువ్వు చేస్తే రన్ అయిందా? శ్రీవర్య, ఆ డీటెయిల్స్ అన్నీ మా అత్తగారికి చెప్పు. అక్కడ మా మామగారు ఉన్నది కొద్దిగా, మా మామగారికి ఉన్నది కొద్దిగా హారతి కర్పూరం అమ్మ కొడుకులు చేస్తున్నారు అని సారిక అక్కని బ్రతిలాడి బుజ్జగించి నా మొగుడికి ఇచ్చి పెళ్లి చేసి ఆయన గారికి మామయ్య గారు పెట్టుబడి పెడితే నా మొగుడు పెళ్ళం సొమ్ము తినను కదా, అందుకనే పెట్టుబడి తిరిగి ఇస్తూ వచ్చిన లాభాల్లో కూడా పెళ్ళానికి ఇస్తుంటే సారికమ్మ మిమ్మల్ని మేపుతుంది. ఆమెకు బాగా దానగుణం ఉంది, అందుకే ఇప్పటి వరకు మిమ్మల్ని మేపింది. కానీ ఇప్పుడు ఆయనకి నేను పెళ్ళాన్ని కదా, అంత అడ్డగోలుగా డబ్బు వృధా అయితే ఊరుకోను. ఎందుకంటే రేపు పుట్టబోయే నా పిల్లలకు ఏమీ లేకుండా చేస్తానంటే నేను ఊరుకోను. ఓ నా మరిది గారిని మేము పిల్లల్ని ఇస్తాము, మేము పిల్లని ఇస్తామంటున్నారు కదా, ఆయన గారు జీరో, పక్కన నా హీరో ఉంటే ఇప్పుడు ఆ మాత్రం సక్సెస్ అంటే ఆ సక్సెస్ అండర్ గ్రౌండ్లోకి పోతుంది ఆయనదే అంటే. జాగ్రత్త. అందరినీ చూస్తూ మహిళా మండలి ఉండేది ఎందుకంటే ఆడవాళ్ళని రక్షించటానికి. మీరందరూ ఉన్నారు దేనికంటే మీ దర్పాలు మీ సోకులు చూపించటానికి. ఆడపిల్ల అన్యాయమని వస్తే మీరేం చెయ్యరు. మహిళా మండలిలో ఉన్న మీరే ఒక ఆడపిల్ల నా పరిస్థితి బాగా లేకపోతే తల్లిలా కాపాడలేనప్పుడు మీ అందరూ అక్కడెందుకు? అందుకే మావయ్య గారు ఈసారి మహిళా మండలిలో ఆడవాళ్ళని రక్షించే మనసున్న వాళ్ళని మద్దతు ఇవ్వండి. మీ చిన్నబ్బాయిని కొట్టాను అని మీరు బాధపడతారేమో, కానీ వదినగా దారి తప్పుతున్న వాడిని దారిలో పెట్టవలసిన బాధ్యత ఉంది అని కైలాస్ని ఉరిమి ఉరిమి చూస్తూ చిన్నగా, నన్ను టచ్ చేయలేదు ఇప్పుడు చేయవేమోరా అన్న పిల్లాని అని ఆ రోజు నుంచి ఈ రోజుకే కదా కనపడింది. అందుకే నా మరిదిగా బుద్ధి ఉంటే నీకు ఇంట్లో బువ్వ ఉంటుంది, లేకపోతే ఈ ఇంట్లోనే ఉండవు, గుర్తు పెట్టుకో అంటూ, మామయ్య గారు ఈరోజు మీ ఇంటి పెద్ద కొడుకు వచ్చినందుకు అతను ఎంత గొప్పవాడు సొసైటీకి తెలియాలి కదా. మీ పార్టీ శ్రేణులను మీ అబ్బాయి ఫ్రెండ్స్ని పిలిచి సాయంత్రం ఫుల్ పార్టీ ఇచ్చేయండి. ఎందుకంటే మన స్టేటస్ ఏంటో మనం చూపించాలి కదా. అందులో నా మొగుడు గొప్పతనాన్ని పలానా వారి అబ్బాయిగా అందరూ పొగడాలి. అలానే నా ఆడబిడ్డ ప్రవళిక పెళ్లి గురించి కూడా మాట్లాడుకుందాం అంటూ లోనికి వచ్చింది. కైలాస్ ఉక్రోషంగా శ్రీవరి అని ఏంటి ఆవిడ గారు చెప్తుంది, నా బిజినెస్ను నేను సక్సెస్ చేస్తే మా అన్న చేశాడంటుంది అంటుంటే శ్రీవరి మరేమో సారు అఖిల్ సారు మీ ఫ్రెండ్ కాదు, అభి సారు ఫ్రెండు, మీ బిజినెస్ ఆయన పెట్టించినది, ఆయన ఆన్వర్లో జరుగుతున్నవి. అఖిల్ సారేమి మీ ఫ్రెండ్ అనుకుంటున్నారేమో, కాదు, మీ చెల్లి ప్రాణంగా ప్రేమించింది. వాళ్ళని ఒకటి చేయటానికి అఖిల్ సారు చిన్న బామ్మర్దిని పెద్ద బామ్మర్దితో కలిసి పైకి లేపాడనమాట అంటూ చెప్పింది. కైలాస్కి ముఖం కొట్టేసినట్టుగా అనిపించింది. ఇంట్లోకి వెళ్ళిపోయాడు. వసుమతి అందరి ముందు అవమానించింది అని కోపంగా రఘుపతి మీదికి లేస్తూ అడ్డమైన వాళ్ళందరినీ ఇంట్లోకి తీసుకుని వచ్చదే కాక నన్ను అందరితో మాటలు అనిపిస్తున్నారా, అయినా ప్రవళికకి ఏమీ లేని అఖిల్ని కట్టబెడతారా అని అరుస్తుంటే రఘుపతి అడ్డమైన వాళ్ళు అనకు, నువ్వు నా జీవితంలోకి రాకముందు నా కొడుకు ఉన్నాడు, వాడు నానా అని ఎప్పుడు వచ్చినా కానీ వాడే నా మొదటి వారసుడు అని నేను నీకు పెళ్లి కాకముందే చెప్పాను. వాడు ఈరోజు నానా అని వచ్చాడు. అయినా మీ అందరికీ తెలియందేంది అంటే వాడు సంపాదించేది మనందరం తింటున్నాము. ప్రవల్లిక అఖిల్ని ప్రేమించింది, అది ముందుగా దాన్ని పెద్దన్నకే చెప్పింది. అఖిల్ గురించి తెలిసిన వాడు అభి దాని పెళ్లి అఖిల్తో ఫిక్స్ చేశాడు.
తెలిసి మెలిగితే మీకే మంచిది, లేకపోతే మీరే మీ ఇష్టం, మీరే నష్టపోతారు అంటూ వెళ్ళిపోయాడు. హారిక లోపలికి వస్తుంటే అభి, ఏంటే పొట్టి రాక్షసి, అందరి చెంపలు పగలగొట్టి వస్తున్నావు, ఏం చూసుకునే నీకింత పొగరు అన్నాడు. హారిక, ఏం చూసుకోనా, నా మొగుడిని చూసుకొనిలే అంటూ వెళ్ళి పడుకుంది. అభి హారిక వెనక నుంచి హగ్ చేసుకుని ఆమె పొట్టపై చేతులు పెట్టి, నా చాంప్స్ ఏం చేస్తున్నారు అని బాబు చేతులు ఎక్కడెక్కడో తలుగుతుంటే హారిక చేతులు విసిరి కొడుతూ, నన్ను టచ్ చేయకండి, ఏదేదో చేస్తారు, హాయిగా పడుకుంటారు, నాకేమో నిద్ర పట్టి చావదు, మీరు దూరంగా పడుకోండి అని కోపం చేస్తుంది. అభి ఆమె మెడవంపుల్లో చేరి, కీర్తనకి ఫోన్ చేయనా, చేసి అడగనా అన్నాడు. హారిక, వాళ్ళు పుట్టేదాకా మీ ఆటలేమీ సాగవు, నన్ను కొంచెం కూడా స్ట్రెస్ తీసుకోవద్దు అని చెప్పింది, అందుకనే మీరు నా రూమ్లో కూడా ఉండవద్దు, దొబ్బేయండి అన్నది. అభి, నిన్నేం చేయను కానీ ఈ రూమ్లో నుంచి అయితే వెళ్ళను, మూసుకొని పడుకో. పెద్ద వచ్చిందండి మిస్ ఇండియా, ఈవిడ గారిని చూస్తూ ఏదో సొల్లు కార్చినట్టు తెగ బిల్డప్పు అంటూ రెస్ట్ తీసుకున్నారు ఇద్దరు గిల్లి గజ్జాలతో. కైలాస్ శ్రీవర్యకి మెసేజ్ చేసి నా రూమ్కి రా అన్నాడు. శ్రీవర్య, ఇప్పుడెందుకు సార్, ఇంట్లో చాలామంది ఉన్నారు, బాగుండదు, అయినా మీ మమ్మీ కేవలం ఆఫీస్ వర్క్నే చెయ్యమన్నది, ఇంట్లో మీకు దూరంగా ఉండమన్నది అన్నది. నేను మాట ఉండ ఉండ ఇంట్లో మీకు దూరం ఉండమన్నది, నేను మాట తీసుకోలేను, అసలే పెళ్లి కావలసిన పిల్లని, అయినా మీరు కూడా ఏదేదో చేస్తున్నారు, నేను రిజైన్ చేస్తాను, వేరే వెళ్ళిపోతాను అన్నది. కైలాస్, అలా ఎలా కుదురుతుంది, ఇప్పుడు అసలే అఖిల్ కూడా ఈ బిజినెస్ చూడడు అని నువ్వే చెప్పావు, నాకు డీటెయిల్స్గా అన్నీ తెలియదు, తెలిసిన దాన్ని నువ్వు వెళ్ళిపోతే ఎలా, నేను చెప్పుకుంటాలే మా మమ్మీకి, మనిద్దరం కలిసి కింద మీద ఎలా పడినా కానీ ఇంట్లో అయినా బయట అయినా కానీ కలిసి వర్క్ చేసుకుందాం, ప్లీజ్ రా, నీకేమీ నేను అన్యాయం చెయ్యను అన్నాడు. శ్రీవర్య, మీ మమ్మీ నీకేదో సంబంధం గురించి మాట్లాడుతుంది, నైట్ పార్టీలో ప్రవల్లిక పెళ్లితో పాటు నీ పెళ్లి కూడా చెయ్యాలి అని మీ మమ్మీ మీ బాడీతో మాట్లాడటానికి సిద్ధంగా ఉంది, ఎవరో ఫలానా వాళ్ళంటా కదా, వాళ్ళ అమ్మాయిని చేసుకుంటే మీకు కోట్లకి కోట్లు వస్తాయట, నన్ను వదిలేయండి సార్ అన్నది. కైలాస్, ఆ పిచ్చిదాన్ని నేను చేసుకోను, ఈ విషయంలో మా మమ్మీ ఏదైనా అంటే నేను మా డాడీ పార్టీలోకి జంప్ అయిపోతాను, అప్పుడు మమ్మీ ఒకతే అయిపోతుంది, ఏమీ చెయ్యలేదు, నువ్వు రావయ్యారి, అయినా నిన్ను ఏమీ చెయ్యను, మన స్టాఫ్ గురించి మాట్లాడాలి రా అని గారంగా అన్నాడు. శ్రీవర్య ఫోన్ పెట్టేసి మెల్లిగా ఎవరు చూడకుండా కైలాస్ రూమ్లోకి వెళ్ళింది. కైలాస్ శ్రీవర్యాన్ని అమాంతంగా హగ్ చేసుకుని బెడ్ మీద పడేసి, నీ టచ్లో ఏదో మాయ ఉంది. ఒక్కరోజుకే నీకు ఎడిట్ అయిపోతున్నాను, ఏముంది నీలో మ్యాజిక్ అని శ్రీవర్యని వర్తిస్తున్నాడు. శ్రీవర్య, ప్లీజ్ సార్, ఇలా మీరు చేస్తే కరెక్ట్ కాదు. చెప్పాను కదా మెడలో ఒక పసుపు తాడు వేసేస్తే మీ ఇష్టమని. మీరా చెప్పలేరు మీ మమ్మీకి. మీ మమ్మీ నన్ను ఈ వైపుకు రానివ్వటం లేదు, నా జీవితాన్ని బుగ్గిపాలు చేస్తారా అని అమాయకంగా అంటుంది. కైలాస్, ఒక్కరోజుకి ఇంత ఎడిట్ అయ్యాను బాగానే ఉంది, కానీ మనిద్దరం ఒకరికొకరం తెలుసుకోకుండా పెళ్ళి ఎలా అన్నాడు. శ్రీవైరయ్య కళ్యాణ్ని ఒక్క తోపు తోసి, పెళ్లి కాకముందు నన్ను టచ్ చేయాలని చూడకండి, అవసరమైతే రిజైన్ చేసి వెళ్ళిపోతాను అని ఆ రూమ్లో నుంచి వచ్చేసింది. కైలాస్, దీని దగ్గర ఏదో మాయ ఉంది, కానీ పెళ్ళంటే ఎప్పుడు ఇది ఒకటేనా? ఏదేమైనా ఈ నైట్కి దీన్ని మడత పెట్టాల్సిందే. నా బాడీ ఊరుకోవటం లేదు. బయటికి వెళ్దామన్నా కానీ ఇంట్లో కత్తి లాంటి ఫిగర్ని పెట్టుకొని బయటికి వెళ్ళటం కరెక్ట్ కాదు కదా అని నైట్ కోసం ప్లాన్ వేసుకుంటున్నాడు. వెలుగు జిలుగులలో నైట్ పార్టీ మొదలైంది. అందరూ రెడీ అయ్యి గార్డెన్లోకి వెళ్తుంటే హారిక అప్పుడే రెడీ అయ్యి బయటికి వచ్చింది. ఎదురుగా సారికని చూసి, ఏంటి సారికమ్మ నా కోసమేనా అన్నది. సారిక, నీకోసమే, ఈరోజు ఏదో కొత్త టాకు, హారిక సిబిఐ అంటున్నారు అన్నది. హారిక, నువ్వేమనుకుంటున్నావు అన్నది. సారిక, నా అభి తప్పు చేయడు, లైఫ్లో ఫస్ట్ టైం నీ దగ్గర తప్పు చేశాడు అని నీ దగ్గర తగ్గి ఉంటున్నాడు అని నా అభిప్రాయం. కానీ ఈరోజు నిప్పు లేనిదే పొగరాదు. మరి నీ గురించి వచ్చిన సిబిఐ అంటే నా అభిని పట్టుకోవటానికి వచ్చావా? ఏం చేస్తున్నాడని నువ్వు అతని జీవితంలోకి వచ్చావు? నీ జీవితంలో అతను వచ్చాడా? నాకైతే ఏమీ అర్థం కావటం లేదు అన్నది. హారిక, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను సిబిఐని కాదు. మీ అభి తప్పు చేయడు అనేది తప్పు. నీ విషయంలో అతను రాముడు అనుకుంటున్నావు, నా విషయంలో నేను రాక్షసుడు అనుకున్నా. ఇక నేను సిబిఐని మీ అభిని పట్టుకోవటానికి వచ్చాను అంటే మీ అభి ఏమైనా స్మగ్లరా? కాదు కదా. మరి ఇంకేముందని ఆయన పట్టుకోవటానికి? ఆయన నన్నేదో అనుకుంటే మీ అభి కూడా ఏదో అన్నట్టే కదా. నీ అభి తప్పు అని నీ మనసు కనిపిస్తే నలుగురు అనుకుని నిజమే అనుకోవచ్చు అంటుంటేను. హారిక, సారిక నువ్వు తెలివిగా మాట్లాడుతున్నావు. సారిక, హారిక నువ్వు తెలివిగా మాట్లాడుతున్నావు అనుకుంటున్నావు. ఒక్కొక్కసారి మనం ఏ తప్పు చేయకపోయినా కానీ పనిష్మెంట్ తీసుకుంటాము అంటే నీ విషయంలో అభి చేసినట్టుగా అనగానే హారిక, ఏదో నా అందు తప్పు ఉండబట్టే కదా ఆ పనిష్మెంట్ తీసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు సారికమ్మ, మహిళా మండలి ఎలక్షన్లో నువ్వు విన్ అయ్యాక మాట్లాడుకుందాం అన్నది. సారిక, ఒక మహిళా ప్రెసిడెంట్గా కాదు, నా అభి కోసం ఏదైనా చేస్తాను అన్నది. అప్పుడే అభి ఇంట్లోకి వస్తా, ఏంటి ఇద్దరు అక్కా చెల్లెలు ఇక్కడ డిస్కషన్ పెట్టారు అనగానే హారిక, నీ పెద్ద పెళ్ళం ఈరోజు ఏదో న్యూస్ విన్నదంట, నేనంట సిబిఐనంట, నిన్ను పట్టుకోవటానికి వచ్చాను అనగానే అభి సారిక దగ్గరికి వచ్చి, ఏ పిచ్చి, ఆ రేడియో మాటలు విని దీన్ని సిబిఐ చేస్తున్నావా? దానికి 90 డేస్ పనిష్మెంట్ ఇస్తేనే ఏం చేయలేకపోయింది, అది సిబిఐ ఏంటి నీ పిచ్చి? నేను ఇచ్చిన పనిష్మెంట్కి అదే సిబిఐ అయితే నేను శ్రీకృష్ణ జన్మస్థానంలో ఉండాలి కదా, అందులో అది అంత ఇంటెలిజెంట్ అయితే దాని సెల్ నెంబర్ నుంచి ఐడి క్రియేట్ అయ్యి బయటికి ఎలా పోతుంది? న్యూస్ అన్నీ 100/100 పర్ఫెక్ట్గా ఉండవు, అందులో ఫేక్ కూడా ఉంటాయి. నాకు తెలిసి ఇది సిబిఐ అనేది ఇది క్రియేట్ చేసుకుని లీక్ చేసుకుంది అనుకుంటా, దీన్ని మనం భయపడటానికి అని. అవును కదా పొట్టి రాక్షసి అని పిలిచి మరీ కన్ను కొట్టాడు. హారిక మనసులో, నీ పనిష్మెంట్ కోసం నీ దగ్గర 90 డేస్ లేని రాక్షసుడా, చిన్న మిస్టేక్లో నీ చెరలో పడ్డాను, కానీ నువ్వు ఆ స్మగ్లర్కి లీడర్ అని పర్ఫెక్ట్గా ఎవిడెన్స్ లేకుండా నీ తమ్ముడిని రక్షించటానికి అవతారం ఎత్తి ఉంటావు. బై మిస్టేక్ మీ తమ్ముడు నా చేతిలో చనిపోయాడు. అక్కడ హారికమ్మ ఉండటం, నీ తమ్ముడి నుంచి ఏమీ తెలుసుకోలేకుండానే అతను వెళ్ళిపోవటం, నువ్వు సారికమ్మ అభిలానే బిహేవ్ చేస్తూ ప్రాణమైన తమ్ముడు భార్యలా అలా అయిందని, భార్య అలా అయిందని నీ స్టైల్లో పనిష్మెంట్ నాకు ఇలా ఇచ్చావు అనుకుంటున్నా, ఏదో రోజు తెలుసుకుంటా అనుకొని నేను అదే చెప్తున్నాను. నేను సిబిఐని అయితే పనిష్మెంట్ తీసుకొని కడుపు ఎందుకు చేసుకుంటాను, కనీసం ఆ పనిష్మెంట్ ఇచ్చిన వాడి మీద రివెంజ్ అయినా తీర్చుకుంటాను కదా అని అమాయకంగా అన్నది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే చేసుకొని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.